Audio Jungle.
ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ನಿಂದ್ರು, ಎಲ್ಲ ನಿಂದ್ರು, ಇಲ್ಲಿ ಬಾಜು ಬಾ. ನಿಂದ್ರ, ಆ ಕಡೆ ನೋಡು. जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। गणपति बाप्पा, गणपति बाप्पा, अगले बरस तो, अगले बरस तो गणपति बाप्पा। जय बोलो।
అక్క, ఒక్క నిమిషం పక్కకు రా. ఒక్క నిమిషం.
ఇంకా కమిటీ నెంబర్ చెప్పాలి, వార్డ్ నెంబర్ చెప్పు, వార్డ్ నెంబర్ చెప్పు.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఇది 15వ నంబర్ వార్డులో అంబేద్కర్ వినాయక ఉత్సవ కమిటీ. మేము గత ఒక 30 సంవత్సరాల నుంచి పెడుతున్నాం గణేష్. ఎప్పుడైనా చిన్నగానే పెట్టుకుంటాం, తీసుకొని పోతుంటాం. అన్నదానం ప్రతి సంవత్సరం చేసుకుంటాం. మా గణేష్ ఇక లాస్ట్కు ఆఖరి రోజు వచ్చేసరికి ఒక 1-2 గంటలకు తీసేసి నిమజ్జనం తొందరగానే అయిపోతుంది.
హలో.
లడ్డు ఆ రోజు లాస్ట్ రోజు తొందరగానే వేసేసుకుంటాం. టైం వచ్చేసి 2 ఓ క్లాక్ వరకు లడ్డు హరాజు అయిపోతుంది. 2 ఓ క్లాక్ వరకు.
నిమజ్జనం.
నిమజ్జనం పబ్లిక్ని బట్టి.
అందరికీ నమస్కారం. భగత్ సింగ్ వినాయక ఉత్సవ కమిటీ, స్టేషన్ రోడ్, స్టేషన్ గణేష్. గత మా నాన్న వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఇంతకుముందు డిఎస్పీ పక్కన పెడుతుండే. మేము దాని తర్వాత చిన్నగా ఉన్నప్పుడు 7వ తరగతి నుంచే మేము వినాయకుని పెట్టడం స్టార్ట్ చేస్తాము. అందరు ప్రతి ఒక్కరం కలిసి పిల్లలు పిల్లలను కలుసుకొని రేకుల షెడ్డులు వేసుకొని పెట్టుకుంటా పెట్టుకుంటా ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి లాక్డౌన్ తర్వాత కంటిన్యూస్గా పెడుతున్నాము. నాలుగవ రోజు అన్నదానం. ఒక దాదాపు వచ్చే భక్తులు ఎలా ఉంటారంటే, మనకు బయట నుంచి వచ్చే భక్తులు చాలా అధికంగా వస్తారు. దాదాపు ఒకటి 150 నుంచి 200 కిలోల వరకు అన్నదాన కార్యక్రమం చేస్తాము. రోజు గణనాథుని పూజలు ఉదయం సాయంత్రము గణనాథం 4 గంటలకు మొదలవుతుంది. తర్వాత నిమజ్జన కార్యక్రమం 7 గంటలకు మొదలవుతుంది. అందరూ కూడా వినాయకులు తొందరగా తీసి భక్తులందరూ తిలకించేటట్లు అందరూ సహకరిస్తే చాలా బాగుంటుందని చెప్పి, ఎందుకంటే వర్షం పడితే కూడా చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఉదయం ఉదయం చాలా 6 గంటలకు, 7 గంటలకు, 12 గంటల వరకు నిమజ్జనాలు జరుగుతున్నాయి. ప్రతిసారి మేము అందరూ కూడా విన్నవించుకునేది ఏంటంటే డిపార్ట్మెంట్కి సహకరించాలని.
పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి.
మేము ఈసారి మాత్రం నిమజ్జనానికి 12 గంటల లోపలనే నిమజ్జనం చేయాలని కంకణం కట్టుకున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.